శనగ పలుకులును చింతపువ్వు పచ్చడి తింటావా? చేస్తాను.
ఉమ్.
చింతపువ్వుతో కూడా చేసుకోవచ్చు. మనకి సంవత్సరానికి ఒకసారి కదా దొరికితే చింత పువ్వుతో కూడా చేసుకోవచ్చు.
చింతాకు అనుకుంటా, చింత పూత కూడా.
పూర్వం మా అమ్మమ్మ వాళ్ళు అలాగే చేసేవారు. ఏది చింత పువ్వు, చింత చిగురు సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి అన్ని పంటలు తినాలి. ముందు శనగపలుకులు ఇలా నూనెలో వేపించుకొని మిగిలినవి చూపిస్తాను. పలుకులు వేగిపోయి ఇలా పళ్ళలో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ తర్వాత అన్నీ ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపువ్వుని వేపుకోవాలి. అవి ఇవి తీసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇదిగో చింతపువ్వు ఇటు చూపించు. అవి అర కేజీ పలుకులు ఉంటాయి. అర కేజీ పలుకులకి పువ్వు. ఇది లెక్క అంటే అంచనాగా మన పులుపు, ఇది పుల్లగా ఉంటుంది, పులుపు తగ్గట్టు మనం వేసుకోవడమే. ఇది పువ్వు, చింతపువ్వు ఇలా ఉంటుంది.
ఎంత పావు కేజీ ఉంటుందా?
పావు ఒక వంద గ్రాములు ఉంటుంది, పావు కేజీ ఉండదు. ఇలా పట్టుకుంటే ఇలా. ఇప్పుడు ఇది వేపించుకుందాం. చింతపువ్వు ప్రత్యేకించి ఎవరు అమ్మరు, చింత చిగురు తప్పితే తెలియదు కదా ఎవరికైనా చింతపువ్వుతో కూడా చేసుకోవాలనేసి. చెట్లు దగ్గరలో ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు పువ్వు కోసుకొని. మనకి ఎవరైనా అవకాశం ఉంటే తెమ్మన్నా తెస్తారు పువ్వు కావాలి అంటే. అంటే చింత చెట్టు వల్ల మనకి ఏది వేస్టేజ్ ఉండదు, అన్నీ ఉపయోగించుకోవచ్చు. ఇలా వేపితే వేగిపోద్ది. తర్వాత ఇంకా జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవి వేపుకొని తీసుకోవాలి. చూడు వేగేసరికి ఎంత తక్కువ అయిపోయింది. ఇంక ప్రత్యేకించి చింతపండు అది వేయవసరం లేదు, ఇదే పుల్లగా ఉంటుంది. పచ్చళ్ళకి చింతపండు అది వేసుకుంటాం కదా, చింతపండు అవసరం లేదు. అవకాశం ఈ పువ్వు దొరికి అవకాశం ఉన్న వాళ్ళు ఇలా చేసుకొని చూడండి ఒకసారి, బాగుంటుంది. వేగిపోయింది. ఈ పలుకుల్లో తీసేసుకుందాం. ముందుగా వేపి ఉంచుకున్నాం కదా, ఈ పలుకుల్లోకి తీసుకుందాం. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
ఇంకా పెద్ద స్పూన్ తోటి ఒక స్పూను జీలకర్ర, పెద్ద స్పూన్ తోటి అర కేజీ పలుకులు కదా, రెండు స్పూన్లు ధనియాలు, తర్వాత ఎండుమిరపకాయలు మనకి కారం సరిపోయినంత, అర కేజీ పలుకులు కదా, కారం సరిపోయినంత. మనకి ఎంత కారం మిరపకాయలు తగ్గించుకోవచ్చు, కారం కా తక్కువగా కావాలనుకున్న వాళ్ళు కారంగా ఉండాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత ఎండుమిరప ఇవి ఎల్లుల్లిపాయలు పచ్చివే వేసుకొని రుబ్బుకోవాలి, ఇవి వేపకూడదు. అవి మిక్సీ గిన్నెలో తీసాను కదా, ఇవి ఇవి మొత్తం ఇవి శనగపలుకులు చింతపువ్వు అన్నీ వేసి రుబ్బేసి కసపిస రుబ్బేసిన తర్వాత లాస్ట్లోనే ఈ ఎల్లుల్లిపాయలు వేసి రుబ్బాలి. మెత్తగా రుబ్బేసుకొని మళ్ళీ పోపు వేసుకోవాలి. పోపు వేసినప్పుడు మళ్ళీ చెప్తాను. ఇందాక ఉప్పు చెప్పడం మర్చిపోయాను. రుబ్బే ముందు కొద్దిగా ఉప్పు వేసేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని కల్లుప్పు రుబ్బేసుకోవడమే. అన్నీ కలిపి మిక్సీ పెట్టేసుకున్నాం కదా, ఈ మిక్సీ పెడితే ఇలా వస్తుంది. తర్వాత దీన్ని పోపు వేసుకుందాం. పోపు కోసం ఆవాలు హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఓ మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు కళాయి పెట్టుకొని నూనె వేసుకుందాం తాలింపు. ఆవాలు, తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు, లాస్ట్లో కరివేపాకు. వేగిపోయింది. ఇవన్నీ కలిపి పచ్చళ్ళు వేసుకుందాం. అంతే, శనగ పలుకులు చింతపువ్వు పచ్చడి ట్రై చేసి చూడండి.
ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీకి, ఇడ్లీకి, దోశలకి, అన్నిటికి బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి, అంతే.